Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో క్యారెట్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ముందుగా క్యారెట్లను తీసుకోవాలి, వాటిని పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసుకున్న తర్వాత వీటిని ముక్కల కింద చేసుకోవాలి. మేము మూడు క్యారెట్లు తీసుకున్నామండి. ఇలాగా సర్కిల్స్ కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద అన్నా కట్ చేసుకోవచ్చండి. ఇలాగా మూడు క్యారెట్లు కట్ చేసేసుకోవాలి. ఈ జ్యూస్ చాలా బాగుంటుందండి, క్యారెట్ జ్యూసు. ఇప్పుడు మిక్సీ జార్లో, ఇది జ్యూసర్ జార్ అండి, ఈ జ్యూసర్ దాంట్లో ఈ క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అలాగే స్పూన్నర పంచదార వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వస్తుంది. దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. జ్యూస్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు నిమ్మకాయ ఒక నిమ్మ చెక్క తీసుకుని పిండుకోవాలి. హాఫ్ సరిపోతుందండి. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసవకాలం కాబట్టి ఇలా చల్లగా తాగితే బాగుంటుందండి. ఒకసారి కలుపుకోవాలి. నిమ్మరసం వేసాం కదండి, అందుకని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే క్యారెట్ జ్యూస్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.